ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘమాసంలో వచ్చేటటువంటి మాఘగుప్త shyamala navaratrulu Deeksha ఎలా చేయాలి, ఎలా తీసుకోవాలి, ఎటువంటి నియమాలను పాటించాలి, ఈ దీక్షను ఎన్ని రోజులు ఆచరించాలి, ఇలాంటి అనేక అనేక సందేహాలు, దీక్ష గురించి వివరాలు అన్నీ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి పూజ వ్రతాన్ని నిర్వహించేటప్పుడు ఆ పూజకు సంబంధించినటువంటి కొన్ని ప్రత్యేకమైన నియమాలు అనేవి ఉంటాయి. అవి మన పెద్దలే సూచిస్తున్నారు. కాబట్టి శాస్త్ర ప్రకారం పెద్దవాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఈ శ్యామల నవరాత్రి పూజకు కూడా ఎవరైతే దీక్షగా చెయ్యాలి అనుకుంటున్నారో వారికి కూడా ఈ దీక్ష తీసుకోవడానికి కొన్ని నియమాలను సూచించారు. అవి ఏంటి అనేది ఒక్కొక్కటిగా ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఎవరైతే తొమ్మిది రోజులు కూడా నవరాత్రి పూజను మాఘమాసంలో నిర్వహించాలి అనుకుంటున్నారో వారు సంకల్పం చేసుకోవాలి. అమ్మా, ఈ తొమ్మిది రోజులు నిరాటంకంగా మేము దీక్షను పడుతున్నాము, ఎటువంటి ఆటంకాలు లేకుండా నీ నవరాత్రి పూజ చేసుకునే భాగ్యాన్ని మాకివ్వు, ధర్మబద్ధమైనటువంటి మార్గాన మమ్మల్ని నడిపిస్తూ మా ధర్మబద్ధమైనటువంటి కోరికలను అన్నీ నెరవేర్చు అని సంకల్పం చేసుకోండి. ఆ తరువాత మొదటి రోజు అంటే మాఘ శుక్ల పాడ్యమి రోజున మీరు ఈ దీక్షను ప్రారంభించాల్సి ఉంటుంది. ఆ రోజున ఉదయాన్నే మీరు తలారా స్నానం చేసి అమ్మవారి దీక్షను చేపట్టాలి. ఎవరైతే దీక్షను తీసుకుంటున్నారో వారు ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఆకుపచ్చ రంగు లేదా చిలకాకుపచ్చ రంగు వస్త్రాలను ధరించాల్సి ఉంటుంది. అది మగవారైనా పిల్లలైనా ఆడవారైనా ఎవరైనా సరే ఇవే వస్త్రాలను ధరించాలి. అలాగే మీరు కూర్చునే ఆసనం మీద కూడా ఆకుపచ్చ రంగు గుడ్డను వేసుకొని కూర్చోండి. ఈ తొమ్మిది రోజులు కూడా ఈ నియమాన్ని తప్పక పాటించాల్సి ఉంటుంది. అలాగే అమ్మవారి దీక్షను చేపట్టేవారు మెడలో ఆకుపచ్చ కండువాని వేసుకోవాలి. చేతికి ఆకుపచ్చ రంగుతోటి దారాలను తోరంగా చేసుకొని ఆరు ముడులు వేసుకొని మీ కుడి చేతికి కట్టుకోవాలి లేదా మీ మెడలో ధరించాల్సి ఉంటుంది. ఇది తొమ్మిది రోజులు దీక్ష అయిపోయిన తరువాత ఈ తోరాన్ని మీరు ఎవరు తొక్కని చోట లేదా పారే నీటిలో వేసేయవచ్చు. దీక్ష తీసుకున్నప్పుడు తప్పనిసరిగా ఈ కంకణం ధరించాలా అంటే తప్పనిసరిగా ధరించాలి. ఎందుకు అంటే ఈ కంకణం మనకి ప్రతి క్షణము కూడా మన దీక్షను గుర్తు చేస్తుంది, మన మనసు అమ్మవారి వైపు మళ్ళిస్తుంది. ఎటువంటి తప్పులు కూడా ఈ దీక్షలో ఉన్నప్పుడు చెయ్యకూడదు అని మనల్ని హెచ్చరిస్తుంది, అన్ని విధాలా మనల్ని ముందుకు నడిపిస్తుంది. అందుకే ఈ దీక్ష కంకణం.
ఈ దీక్షా కంకణం మీ చేతికి కట్టుకున్న సమయం దగ్గర నుంచి మీకు నవరాత్రి దీక్ష ప్రారంభమవుతుంది. ఈ దీక్ష ప్రారంభమైనప్పటి నుంచి కూడా మీరు కాళ్ళకి చెప్పులను ఎట్టి పరిస్థితిలో ధరించకూడదు. మీరు ఆఫీసులకు వెళ్ళినా, బిజినెస్ పని మీద షాపులకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే మీరు చెప్పులు లేకుండానే మీరు తిరగాల్సి ఉంటుంది. దీక్షను చేపట్టిన తర్వాత మీరు ఊరు దాటకూడదు, అంటే దూర ప్రయాణాలు చేయకూడదు. ఈ దీక్షను మీ అంతట మీరే ఇంట్లోనే స్వీకరించవచ్చు, లేదా గుడికి వెళ్ళి అక్కడ పంతులు గారి చేత మీరు ఈ దీక్షను స్వీకరించవచ్చు. ఎలాగైనా పర్వాలేదు. ఇవి మాఘగుప్త శ్యామలా నవరాత్రులు. ఈ పూజను గుప్తంగా చేసుకోవాలి. ఎటువంటి ఆర్భాటాలను మనము అనుసరించకూడదు. కాబట్టి దీక్ష తీసుకున్న వారు కేవలం వారి పూజను గుప్తంగా వారి ఇంటిలోనే మీరు నిర్వహించాల్సి ఉంటుంది. పూజా మందిరంలో చేసుకోవచ్చు. లేదు అంటే కనుక ఏదైనా పూజా పీటను పెట్టుకొని దాని మీద అమ్మవారి ఫోటో లేదా విగ్రహం పెట్టుకొని ఈ తొమ్మిది రోజులు దీక్షగా పూజను నిర్వహించుకోవచ్చు. కలిసం, అఖండ దీపం ఆనవాయితీ ఉన్నవారు వాటిని కూడా పెట్టుకొని మీరు పూజను ప్రారంభించవచ్చు. ఈ దీక్షను చేపట్టిన వారు ఎంతసేపు పూజ చేశాము అనే కన్నా చేసిన ఒక్క నిమిషం అయినా సరే అమ్మవారి మీదే మీ మనసును లగ్నం చెయ్యండి. నేను రెండు వేల ఇరవై ఐదు శ్యామల నవరాత్రుల తేదీలు చెప్పిన వీడియోలో ఏ రోజున పఠించవలసిన మంత్రం అన్నీ కూడా వివరంగా ఇచ్చాను. తొమ్మిది రోజులకి తొమ్మిది మంత్రాలను నేను అక్కడ చెప్పాను. మీరు తొమ్మిది రోజులు కూడా మీరు ఎన్నిసార్లు ఆ మంత్రాన్ని పఠించగలిగితే అన్నిసార్లు రాత్రి పడుకునేంత వరకు కూడా ఆ మంత్రాన్ని మీ మనసులో జపిస్తూనే ఉండండి. ఈ తొమ్మిది రోజులు కూడా మీరు అమ్మవారికి ఒక తమలపాకు మీద తేనెను ఉంచి దాంతోపాటు ఖర్జూరం, యాలకులు, లవంగాలు, గులాబీ రేకులు, ఎండు కొబ్బరి ముక్క వీటిని కూడా ఉంచి అమ్మవారికి నిత్యము కూడా నివేదన చెయ్యాలి. వీటితో పాటు ఇక మీ యథాశక్తి కొలది క్షీరాన్నం లేదా బెల్లం ముక్క, లేదు అంటే ఇంక ఏవైనా సరే పిండి వంటలు మీకు శక్తి ఉన్నంత మేరకు ప్రసాదాలను నివేదించవచ్చు. అలాగే ఎరుపు రంగులో ఉండేటటువంటి ఫలాలు ఏవైనా సరే అమ్మవారికి వీటితో పాటు నివేదించవచ్చు. ఇదే విధంగా తొమ్మిది రోజులు కూడా మీరు దీక్షగా ఈ పూజను ఇలాగే నిర్వహించుకోండి. ఇక దీక్ష చేపట్టిన వారు ఈ తొమ్మిది రోజులు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పరుషమైన మాటలు, ఇతరులతో అనవసరమైన వాదనలు, అబద్ధాలు చెప్పడం ఇలాంటివి ఏమీ కూడా చెయ్యకూడదు. ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. అలాగే దీక్ష చేపట్టిన వారు గోళ్లను కత్తిరించడం, జుట్టును కత్తిరించడం, క్షవరం చేసుకోవటం చెయ్యకూడదు. ఈ తొమ్మిది రోజులు కూడా సాత్విక ఆహారాన్ని మాత్రమే స్వీకరించాలి. ఎట్టి పరిస్థితుల్లో మద్యం, మాంసం, ధూమపానం చెయ్యకూడదు. ఇతరుల ఇంటికి వెళ్ళి వారి ఇంట్లో భోజనం భుజించకూడదు.
ఈ దీక్షలో ఉన్నప్పుడు అవాంతరమైనటువంటి సంఘటనలు ఏవైనా చోటు చేసుకుంటే, అంటే స్త్రీలకు నెలసరి మధ్యలో అనుకోకుండా వచ్చినా లేదా మైలు లాంటివి వచ్చినప్పుడు ఆ దీక్షను అక్కడితోటి ఆపేయాల్సి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో మీరేమీ నొచ్చుకొని బాధపడాల్సిన అవసరం లేదు. మానసికంగా అమ్మవారిని తలుచుకోవచ్చు. అమ్మవారి స్తోత్రాలను మానసికంగానే మీరు మనసులో పఠించుకోవచ్చు. ఇలా చేసి కూడా మీరు తృప్తిని పొందవచ్చు. ఇక తొమ్మిది రోజులు పూజ చేసిన తరువాత కలిసం పెట్టుకున్న వారు ఆ కలిసంలోని నీటిని ఇంటి మొత్తము కూడా మీరు సంప్రోక్షణ చెయ్యండి. అలాగే మీ మీ శిరస్సులపైన ఆ నీటిని చల్లుకోండి. మిగిలిన నీటిని తులసి కోటలో కానీ లేదా ఏదైనా పూల చెట్లలో కానీ పోసేయండి. ప్రతిరోజు కూడా నివేదించినటువంటి తేనె, లవంగాలు, యాలకులు, ఖర్జూరం ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిని తప్పనిసరిగా ఇంటి సభ్యులు అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి. అప్పుడే పిల్లలకు కోరుకున్నటువంటి మంచి వాక్పటుత్వం, విద్యలో రాణించటం, కళల పట్ల ఆసక్తి, వాటిల్లో కూడా మంచి ఉన్నత స్థితికి చేరుకోవటం అనేవి జరుగుతాయి. ముఖ్యంగా రాజకీయాల్లో ఉన్నవారు రాజకీయంగా ఎంతో రాణిస్తారు. వారికి రాజభోగం సిద్ధిస్తుంది. ఇంతకీ ఈ దీక్షా పూజ ఏ సమయంలో నిర్వహించాలి అంటే, దీక్ష తీసుకున్న వారు తప్పనిసరిగా మూడు పూట్ల పూజను నిర్వహిస్తే మంచిది. ఒకవేళ మీకు కుదరకపోతే ఉదయం, సాయంత్రం మాత్రం తప్పనిసరిగా పూజను నిర్వహించుకునే ప్రయత్నం చెయ్యండి. సాయంత్రం పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా స్నానాన్ని ఆచరించిన తరువాతే పూజను నిర్వహించాలి. ఈ దీక్షలో ఉన్నవారు ఒక్క పూట భోజనం చేస్తే చాలా మంచిది. మిగిలిన సమయాల్లో పళ్ళు, ఫలాలు, ఏదైనా అల్పాహారం, సాత్విక ఆహారం తీసుకుంటే మంచిది. ఈ రకంగా తొమ్మిది రోజులు కూడా దీక్షను చేపట్టి నిరాటంకంగా ఎవరైతే పూర్తి చేస్తారో, మీకు శక్తి ఉండి చెయ్యగలను అనుకుంటే రాజశ్యామల హోమాన్ని మీరు నిర్వహించుకోండి. పూర్తి ఫలితం మీకు తప్పక దక్కుతుంది. ఎటువంటి కోరికైనా సరే నెరవేరుతుంది. రాజకీయంగా ఉన్నత స్థితికి వెళతారు. ఉద్యోగం, వ్యాపారం, వివాహం, సంతానం, కళల పట్ల ఆసక్తి, చదువు, ఉన్నత విద్య ఒక్కటేమిటి అన్నీ కూడా నెరవేరుతాయి. ఎవరైతే ఈ దీక్షను భక్తి శ్రద్ధలతోటి ఆచరించారో, అమ్మవారి పట్లే వాళ్ళ మనసును లగ్నం చేసి నిర్వహించుకున్నారో వారికి ఈ దీక్ష పూర్తి అయిన తరువాత తప్పనిసరిగా రామచిలకలు కనిపిస్తాయి. ఏదో విధంగా మీకు ఆ చిలకల దర్శనం జరుగుతుంది. ఇదే మీ దీక్ష సఫలం అయ్యింది అంటానికి సూచన.
మీరు కంగారు పడకండి. ఒకవేళ కనిపించకపోతే అయ్యో నా దీక్షలో ఏదో లోపం ఉంది అని మాత్రం బాధ పెట్టుకోకండి. అమ్మవారి దీక్ష తప్పనిసరిగా మనకి ఏదో రకంగా ఫలితాన్ని చూపిస్తుంది. విన్నారు కదా, మాఘమాసంలో వచ్చే శ్యామలా గుప్త నవరాత్రుల దీక్ష ఏ రకంగా చేపట్టాలి, ఎటువంటి నియమాలను పాటించాలి, ఏ మంత్రాలను మనం పఠించాలి, పూజా విధానం అన్ని వివరాలను ఈ వీడియోలో విన్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, దీక్షను చేపట్టాలి అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా దీక్షను స్వీకరించి తొమ్మిది రోజులు నిరాటంకంగా ఈ అమ్మవారి పూజను నిర్వహించుకోండి. సర్వం ఈశ్వరార్పణమస్తు. శ్యామలాదేవి పాదార్పణమస్తు. స్వస్తి.